Gurucharitra పారాయణ. ఇందులో మనకి శని ప్రదోష మహిమ, ఆ తర్వాత మందమతి అయినటువంటి ఒక బాలుడికి జ్ఞానప్రాప్తిని గురుదేవులు నృసింహ సరస్వతి స్వాముల వారు, శ్రీపాదవల్లభ స్వాముల వారు కలిగిస్తారు. ఈ విధంగా నామధారకుడు శ్రీపాదవల్లభుడి గురించి తెలుసుకోవాలని చెప్పి సిద్ధపురుషుణ్ణి అడుగుతూ ఉంటే అప్పుడు గోకర్ణ మహిమ గురించి మన దత్తాత్రేయ స్వామి వారు గోకర్ణం వెళ్ళడం, అక్కడ చేసినటువంటి మహిమలను అన్నిటిని కూడా మనకి ఈ సిద్ధపురుషుడు నామధారకుడికి తెలియజేస్తాడు. అయితే శ్రీపాద వల్లభ స్వామివారు గోకర్ణంలో 3 సంవత్సరాలు ఉన్నారు. ఆ తర్వాత అక్కడి నుంచి లోకానుగ్రహ కోసం ఏం చేశారంటే శ్రీగిరి పర్వతానికి ఆయన వేంచేశారు. ఆయన యొక్క చరణార విందాలలో సకల తీర్థ సందర్శనం ఫలము లభిస్తుంది. అంటే స్వామివారి యొక్క పాదాల దగ్గరే సకల తీర్థాలు, సకల క్షేత్రాలు ఉంటాయి. మరి చరణం పవిత్రం వితతం పురాణం అంటోంది అన్నమాట వేదం. కాబట్టి శ్రీ గురు చరణాలు అంటే ఏంటంటే సర్వక్షేత్ర సమలంకృతాలు. వాళ్ళు దైవభక్తులకు శిష్యశిఖామణులను అనుగ్రహించడం కోసం తీర్థయాత్రలు చేస్తుంటారు. ఇప్పుడు మనకు సందేహం రావచ్చు, నృసింహ సరస్వతి స్వాముల వారు మరి ఎందుకు ఒకచోట ఉండకుండా అన్ని క్షేత్రాలు తిరుగుతూ ఉంటారు, తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు అని. మనల్ని అందరినీ అనుగ్రహించడం కోసమే ఆయన తీర్థయాత్రలు తిరుగుతూ ఉంటారు. అందుకే వారు శ్రీగిరి క్షేత్రంలో 4 నెలలుండి అక్కడి నుంచి అక్కడి వారిలో భక్తిని పెంచాలి, ఇనుమడింపజేయాలి. అందుకోసం దాని నివృత్తి సంగమ స్థానానికి ఆయన బయలుదేరారు. అక్కడ భక్తులకి దర్శన భాగ్యాన్ని ప్రసాదించి అక్కడి నుంచి కురవపురానికి చేరారనమాట. కురవపురం అదొక మహాపుణ్యక్షేత్రం. కృష్ణానదికి రెండు వైపులా కూడా తన ఒడిలో దాచుకుంది. అంటే రెండు వైపులు కూడా కృష్ణానది ఉంది, మధ్యలో ఉంటుంది కురవపురం. అక్కడ శ్రీపాద శ్రీవల్లభుల వారి అపార కరుణా వాహిని ప్రవహిస్తోంది. మరి కృష్ణానదిలో కృష్ణమ్మ ప్రవహిస్తుంటే అక్కడ కురవపురంలో శ్రీపాద వల్లభుల వారి యొక్క అపార కరుణా వాహిని ప్రవహిస్తోందన్నమాట. అక్కడ శ్రీపాదుల వారిని కొలిచి ఎంతోమంది ఎన్నో విధాలుగా ఇష్టకామ్యార్థ సిద్ధిని పొందారు. తర్వాత సుఖ సంతోషాలకి, సంతానానికి, సంపదలకి పాత్రులయ్యారు వీళ్ళంతా కూడా. వాటిలో ముఖ్యమైనటువంటి ఒక ఘటన మనకి గురుదేవుల యొక్క అనంతర అవతారానికి కారణభూతమైనటువంటి ఒక సంఘటనని, శ్రీపాద వల్లభుల చరిత్రని మనకి సిద్ధపురుషుడు నామధారుడికి తెలియజేస్తున్నాడు. కురవపురం సకల వేదశాస్త్ర పురాణ పండితుడైనటువంటి బ్రాహ్మణుడు కురవపురంలో ఉండేవాడు. ఆయన భార్య పేరేమో అంబిక. ఆవిడ శీలవతి, గుణవతి, సదాచార సంపన్నురాలు. ఆమెకి పుత్రులు పుట్టేవారు, వెంటనే చనిపోయేవారు పురిటిలోనే. దానికి కారణం పాపం ఆమె పూర్వజన్మ ఫలం. అనేక తీర్థాల్లో స్నానం చేసింది, అనేక అనేక పుణ్యక్షేత్రాలను సందర్శించింది. ఆ పుణ్యఫలం వల్ల ఆమెకి ఒక కుమారుణ్ణి జన్మించింది. ఆ జన్మనిస్తే ఆ కుమారుడు మందమతి అనమాట. లేక లేక పుట్టినటువంటి తొలి సంతానం కాబట్టి అంబిక అతన్ని ఎంతో వాత్సల్యంతో పెంచుకుంది, గారాబం చేసింది. ఆ పిల్లవాడికి 7 ఏళ్ళు నిండగానే ఆమెకి ఏమైందంటే ఉపనయనం చేయించారు ఆయనకి. అయినా సరే పిల్లవాడికి పాపం చదువు అబ్బలేదు. ఎన్ని రకాలుగా ప్రయత్నించినా సరే పిల్లవాడికి సరస్వతీ కటాక్షం లభించకపోవడంతో అసంతృప్తుడైనటువంటి తండ్రి ఆ పిల్లవాడిని దండించబోయాడు. అప్పుడు అంబిక పిల్లవాడిని పొందడానికి మనం చేసినటువంటి పూజలు, పుణ్యక్షేత్రాలు, సందర్శనాలు ఇవన్నీ మర్చిపోయారా? ఎన్నో బాధలు పడి మనము ఈ పిల్లవాడినైనా మిగుల్చుకున్నది వాడిని ఇలా కొట్టి బాధ పెట్టడానిక? చదువు వస్తే వస్తుంది, లేకపోతే లేదు అని చెప్పి దాని గురించి అతన్ని కష్టపెట్టకండి అని చెబుతుంది అనమాట అంబిక భర్తకి. మరొకసారి వాడి మీద కనుక మీరు చేయి చేసుకుంటే నేను ప్రాణాలు తీసుకుంటాను అని హెచ్చరించింది. ఇంకేం చేస్తాడు పాపం ఆ బ్రాహ్మడు? అతను సరే అని చెప్పి ఇంకా వదిలేశాడు ఆ పిల్లాడిని. కొంతకాలానికి ఆ బ్రాహ్మడు చనిపోయాడు. చనిపోయిన తర్వాత కురవపురంలో ఈ అంబిక పాపం భిక్షాటన చేసుకుంటూ తన కుమారుణ్ణి పెంచుకుంటూ ఉంది. పెంచుకున్న తర్వాత ఆ కుర్రవాడికి పెళ్లి సమయం వచ్చింది. కానీ ఎవరూ పిల్లనివ్వడం లేదు. తర్వాత పెళ్లి చేస్తే తప్ప సంతానం వృద్ధి కాదు, వంశం వృద్ధి కాదు. ఎవరూ పిల్లనివ్వడానికి ఇష్టపడడం లేదు. పెళ్లి చేస్తే మరి ఎలా పోషిస్తాడని అడుగుతున్నారు కదా, అందుకని ఇతను వంశాన్ని నిలబెట్టలేనటువంటి కుమారుడు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అని చెప్పి అందరూ తలో రకంగా అనుకుంటుంటే, మూర్ఖుడే అని ఒకడంటే కులనాశకుడు అని చెప్పి మరొకళ్ళు అంటూ ఉన్నారు. అప్పుడు ఇంకా బతికే అర్హత ఇతనికి లేదు, కళంకుడు అని చెప్పి జనమంతా కూడా నిందిస్తూ ఉన్నారు. అవన్నీ కూడా విని విని విసిగిపోయినటువంటి ఆ మందమతికి పౌరుషం వచ్చింది. వెంటనే తల్లి దగ్గరికి వెళ్ళాడు. అమ్మ, నేను పనికి మాలిన వాడిని, కన్న తల్లిని కష్టాల పాలు చేసేవాడిని అంటున్నారు, అసమర్థుణ్ణి, ఊరిలో ఉండే అర్హత లేని వాడిని, కాబట్టి నేను అడవులకు వెళ్ళిపోతాను అంటే పాపం అంబిక చాలా దుఃఖపడుతుంది. దుఃఖపడి ఇద్దరు ఏడుస్తూ చివరికి గంగా నదిలోకి దూకి ప్రాణత్యాగం చేయాలనుకుంటారు. అప్పుడు నదిలో దూకడం కోసం అక్కడికి వెళితే అక్కడ ఒడ్డున శ్రీపాద శ్రీవల్లభుల గురుదేవులు ఉన్నారు. ఉండి ఆయన ఏం చేస్తారు, తన వద్దకి ఇలా రమ్మని చెప్పి తల్లి బిడ్డలనిద్దరిని సైగ చేస్తారు. సైగ చేస్తే అంబిక తన కొడుకును తీసుకుని గురుదేవుల దగ్గరికి వెళ్ళింది. గురుదేవా, మా వంటి వారికి బతికే అర్హత లేదు, అందుకే మేము ప్రాణాలు తీసుకోవాలనుకుంటున్నాము అని చెప్తుంది. అంటే అప్పుడు గురుదేవుల పాదాల మీద పడితే ఆయన పరమదయాసాగరుడైనటువంటి శ్రీపాద వల్లభులు ఆమెను లేపి నిలబెట్టారు. అమ్మ, ఆత్మహత్య మహాపాపం, ఇంత దారుణానికి ఎందుకు ఒడిగట్టబోతున్నారు? మీకు వచ్చిన కష్టం ఏమిటి, దయచేసి నాకు చెప్పండి, చెప్పుకుంటే కనుక మీకు సగం బాధ పోతుంది అని చెప్పి అంబికను ఊరడింపజేసే ప్రయత్నం చేశారు. గురుదేవా, మీరు ఆశ్రిత పాలకుడు, భక్తవత్సలుడు, మేము అజ్ఞానులం, అసమర్థులం, మాకు మీరే తగిన దారి చూపించాలి. నాకు పుట్టిన పిల్లలందరూ కూడా బతకపోవడంతో తీర్థయాత్రలు చేసి ఎన్నో బ్రహ్మ పుణ్యక్షేత్రాలు దర్శించుకుంటే ఇదిగో ఈ అబ్బాయి పుట్టాడు, తీరా ఈ అబ్బాయి పుట్టాడు, బానే ఉంది, మా పతిదేవులు సకల శాస్త్ర పారంగతులు, అలాంటి శాస్త్ర కోవిదుని కడుపున ఇటువంటి మందపతి జన్మించాడు. కాబట్టి శ్రీపాద శ్రీవల్లభులు యతీంద్ర, దయచేసి వీడిపై మీరు కరుణ చూపించండి అని ప్రార్థిస్తుంది. గురుదేవా, మీ చరణ సేవ చేసి మేము తరించాలనుకుంటున్నాము. ఎంతో మంది పిల్లలు మరణించిన తర్వాత బతికి బట్టగలగా కట్టాడన్న ఆనందమే తప్ప వీడు మేక మెడకి వేలాడేటటువంటి నిరర్థక స్తనం వంటి వాడు అని చెప్పి కేవలం పేరుకే ఇతను కొడుకు, కానీ పున్నామ నరకాన్ని నుంచి నన్ను తప్పించలేడు. కనీసం మరి అందువలన వచ్చే జన్మలోనైనా సరే మీ వంటి మహాపండితుడు, మరి నాకు మేధావి, సకల సద్గుణ సంపన్నుడు అయినటువంటి వాడు పుత్రుడుగా జన్మించాలంటే నేను ఏం చేయాలో చెప్పండి అని అడుగుతుంది. అప్పుడు ఆ పుత్రుడి వల్ల వంశోద్ధారణం జరుగుతుంది, మాకు పునర్జన్మ ఉండకూడదు, మోక్షం కావాలి, మాకు బ్రహ్మజ్ఞానం కలిగినటువంటి పుత్రుణ్ణి మరి పొందాలనే కోరిక కూడా కోరికగానే మిగిలి పోయింది. మరి బాల్యంలోనే మీ వల్లే మంచి పేరు ప్రతిష్టలు సంపాదించి పుణ్యవంతుడైనటువంటి పుత్రుడు నాకు లభించేలాగా వరం అనుగ్రహించండి అని చెప్పి, అలాగే మా ఆత్మహత్యకి కూడా అనుమతిని ప్రసాదించండి అని చెప్పి దీనంగా వేడుకుంది. అప్పుడు శ్రీపాద శ్రీవల్లభుల వారు అంబికను ఉద్దేశించి, ఓ అంబిక, నీవు ఈశ్వరుణ్ణి ఆరాధించు, అప్పుడు నీకు శ్రీహరి వంటి వాడు సాక్షాత్ మహావిష్ణువే నీకు పుత్రుడిగా లభిస్తాడు. గతంలో ఒక గొల్లెత చంద్రమౌళీశ్వరుని పూజించి వ్రతం చేసింది, ఫలితంగా సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువునే పుత్రునిగా పొందింది అని శ్రీవల్లభులు చెప్పగానే అంబికలో ఆ గొల్లెత గురించి తెలుసుకోవాలనేటటువంటి కోరిక, కుతూహలం కలుగుతుంది. అందుకే గురువర్య, ఆ వ్రతాన్ని నేను ఎలా చేయాలి, పూజ ఏ విధంగా చేయాలి, నాకు కూడా ఆ వ్రతం చేసి చంద్రమౌళీశ్వరుని పూజించాలని ఉంది, అందువల్ల తమరు నాపై దయ చూపించండి, ఆ వివరాలన్నింటినీ విపులంగా నాకు తెలియజేయండి అని ముకుళిత హస్తాలతో మరి ఆమె స్వామివారిని వేడుకుంది. అప్పుడు యతీంద్రుల వారు ఆ బ్రాహ్మణ స్త్రీకి తరుణోపాయం సూచిస్తూ శ్రీ చంద్రమౌళేశ్వర స్వామి వారి పూజను, వ్రతాన్ని ప్రత్యేకంగా శనివారం నాడు ప్రదోష సమయంలో చేయాలి. గొల్లెత ఈ పూజను చేసినందుకే ఈ వ్రతాన్ని ఆచరించలేదు, అసలు ఆమె కేవలం పూజ చేసుకుంది, స్వయంగా పూజించలేదు. అయినా కూడా ఆచరించినటువంటి పుణ్యం ఆమెకి లభించింది. ఈ వివరం స్కాంద పురాణంలో ఉంది అని చెప్తారు. అసలు ఉజ్జయిని నగరంలో చంద్రసేనుడు అనేటటువంటి ఒక మహారాజు ఉండేవాడు. అతడు ధర్మజ్ఞుడు. అతనికి మణిభద్రుడు అనేటటువంటి స్నేహితుడు ఒకడు ఉండేవాడు. అతడు చంద్రమౌళీశ్వరునికి పరమ భక్తుడనమాట. తన భక్తి ప్రపత్తులతో ఆ దేవదేవుణ్ణి ప్రసన్నం చేసుకున్నాడు. ఈశ్వరుడు ప్రత్యక్షమై అతని వరం కోరగానే చింతామణిని వరంగా ఇచ్చాడనమాట. ప్రసాదిస్తే ఆమె అది కోటి సూర్య సమప్రభా కాంతులతో వెలుగుతోంది. మరి దానిని అతడు ఎప్పుడూ కూడా మెడలో వేసుకునేటటువంటి వాడు. దాని స్పర్శ వల్ల ఏమైంది, రాళ్ళు కూడా రత్నాలైపోయాయి, ఇనుము బంగారం అయిపోతుంది. దాని వెలుగు పడినంత వరకు కూడా ఎంత వరకు పడుతుందో అంతా కూడా వెండిగా మారిపోతుంది. దాన్ని స్మరించుకుంటే మరి చాలు, కోరికలు తీరిపోయాయి. దాని గురించి ఆ నోట ఈ నోట చెప్పుకుంటూ అందరికీ తెలిసిపోయింది. రాజులంతా కూడా మాకు ఆ యొక్క రత్నాన్ని మాకు ఇవ్వండి అని చెప్పి అడిగితే ఆ రాజు ఇవ్వలేదు. ఇవ్వకపోయేసరికి ఆ రాజులందరూ కలిసి ఏం చేశారు, ఉజ్జయిని మహాపట్టణం మీదకి దండెత్తారనమాట. ఆ రోజు శనివారం త్రయోదశి. మరి మనసులో ఎలాంటి కోరికలు కూడా లేకుండా ప్రశాంతంగా పూజలో కూర్చున్నాడు మహారాజు. స్వామివారి పూజను సంతోషంతో పూర్తి చేశాడు. అప్పటికి గొల్లెత తన పుత్రులతో కలిసి ఒక శివాలయానికి వెళ్ళింది. అక్కడ జరుగుతున్న పూజను పూర్తిగా చూసింది. పిల్లలతో కలిసి అక్కడున్నటువంటి రాళ్లతో ఒక చిన్న శివాలయం కట్టింది. కట్టి అందులో ఒక రాతిని లింగంగా పెట్టిందనమాట. పెట్టి దానికి గంగాజలంతో అభిషేకం చేసింది. ఆ రాతి లింగానికి రకరకాల పత్రి పుష్పాలతో ఫలాలతో పూజలు చేసింది. షోడశోపచార పూజ చేసి నైవేద్యం తీర్థాన్ని సమర్పించింది. సమర్పించిన తర్వాత గొల్లెత గోపబాలకులు అక్కడే సాయంత్రం వరకు పూజలు వ్రతాలు ఇవన్నీ కూడా ఆటలతో గడిపారు. చీకటి పడే వేళ వచ్చింది. వారికి ఇంటికి తీసుకువెళ్ళడానికి పెద్దలు వచ్చారు. అయితే అందులో ఒక గోప బాలకుడు మాత్రం రాతిలింగాన్ని వదిలిపోవడానికి ఇష్టపడలేదనమాట. గొల్లెత అతని వద్దకు వచ్చి బలవంతాన తీసుకుపోవడానికి చేయి పట్టుకొని లాగింది. లాగితే అయినా సరే పిల్లాడు కదలలేదు. దాంతో కోపం వచ్చి ఏం చేసింది, మే గుడిని చల్లా చెదురుగా చేసి లింగాన్ని దూరంగా విసిరేసింది. విసిరేస్తే పూజను ఆటంకపరిచినందుకు ఆ గోపబాలకుని యొక్క దుఃఖము కలిగింది ఆయనకి. ఆ కుర్రాడికి నానా రకాలుగా తన దుస్థితికి బాధపడ్డాడు. పూజను పూర్తి చేయలేకపోయినందుకు అపరాధ భావంతో శివుని క్షమించమని చెప్పి ప్రాధేయపడతాడు. తను పూజించినటువంటి లింగం ముందే ప్రాణాలు వదలడానికి సిద్ధపడ్డాడు. ఆ దుఃఖంతో అతడు స్పృహ తప్పాడు. అప్పుడు ఆ చంద్రమౌళీశ్వరుడు ప్రసన్నమై అక్కడికి వచ్చాడు. వచ్చి గుడిని మళ్లీ కట్టాడు. రత్నఖచిత శివలింగాన్ని అందులో ప్రతిష్ఠించాడు. ఆ తర్వాత బాలకుడిని నిద్రలేపాడు. నిద్రలేపి అతనికి కావలసినటువంటి వరాన్ని కోరుకోమంటే, కేవలం నా మీద ఉన్నటువంటి కోపంతో మా అమ్మ ఇలాగా చూపించింది, మా అమ్మని ఈ శివలింగాన్ని విసిరివేయలేదు, మా అమ్మని చేసినటువంటి తప్పుని అపరాధాన్ని క్షమించమని చెప్తే అదే నా కోరిక అంటాడు. తనకు కావలసిన వరాన్ని కోరుకోరా అంటే మీ అమ్మ గురించి అడుగుతున్నామని చెప్పి ఆ బాలకుడి యొక్క మాతృభక్తిని సంతోషించి ఆ భక్తికి శివుడు ఒక వరాన్ని ఇచ్చాడనమాట. అదేమిటంటే ప్రదోష సమయంలో గొల్లెత పూజను చూసింది కాబట్టి ఆమె దేవతలకే జనని అయింది, దేవజనని అయిందనమాట. ఆ దేవజనని అనిపించుకుంటుంది. మళ్ళీ వచ్చే జన్మలో మళ్ళీ గొల్లెతగానే పుడుతుంది. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడే ఆయన ఆమె కడుపున పుడతాడు. ఆమె శ్రీకృష్ణ పరమాత్ముడినే కన్న కొడుకు కంటే కూడా ఎక్కువ ప్రేమతో మరి పెంచుతుంది. అమ్మలందరికీ కూడా ఆదర్శప్రాయం అవుతుంది. మరి అంతేకాదు, నువ్వు ఏదైనా మనసులో తలుచుకుంటే చాలు, అది తప్పకుండా నెరవేరుతుంది, నీ వల్ల నీ వంశం వృద్ధి చెందుతుంది అని చెప్పి చంద్రమౌళీశ్వరుడు అదృశ్యమైపోయాడు. ఆమె యశోద అన్నమాట. ఆ రోజు నుంచి ఆ శివాలయం రత్నఖచితమై శోభిస్తూ కోటి సూర్య ప్రకాశంతో వెలుగుతూ ఉందన్నమాట. ఆ వేళకాని వేళలో సూర్యోదయం ఏంటంటే సూర్యుడు వచ్చాడేమిటి అని చెప్పి రాజులంతా కూడా దండెత్తి వచ్చినటువంటి రాజులు వాళ్ళు మనం దాడి చేయడానికి వస్తే ఎదురు దాడి ఆ రాజు చేయడం లేదేంటి అని చెప్పి అప్పుడు ఆశ్చర్యం కలిగి ఒక శివలింగం రవిబింబంగా ఎలా మారిపోయింది అసలు అని ఆశ్చర్యపోయారు. రాజులంతా కూడా అక్కడికి వచ్చారు. దైవాన్ని దర్శించుకుని ఆ దర్శన ఫలంగా మనసుల్లో ఎప్పుడైతే శివలింగ దర్శనమైందో దురాశ, తర్వాత దుర్మోహాలు, చెడ్డ ఆలోచనలు అన్నీ కూడా మారిపోయి నిర్మలమైనటువంటి మనస్సు కలిగి రాజును కలవడానికి వాళ్ళు వెళ్ళారనమాట. వెళితే ఆ నగరంలో సాక్షాత్తు శివుడే సూర్యుడై ఉదయించాడంటే ఇది సామాన్యమైనటువంటి ప్రదేశం కాదు. ఇంత గొప్ప ప్రదేశాన్ని పాలించేటటువంటి అదృష్టం కలిగిందంటే ఆ ఈ ఉజ్జయిని రాజు అయినటువంటి చంద్రసేనుడు మోడా సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు అనుకుంటూ రాజదర్శనార్థం వెళ్ళి చూస్తే అక్కడ చంద్రసేన మహారాజు లేడు. ఆయన గొల్లెత కుమారుని చూడ్డానికి వెళ్ళాడనమాట. అక్కడ గొల్లబాలునికి తమ సంపదంతా కూడా బహుకరించేసి గొల్లెలకి నీవే రాజువై రాజ్యాన్ని సుభిక్షంగా పాలించుకో అని ఆశీర్వదిస్తున్నాడు. దానిని చూసి రాజులందరికీ కూడా జ్ఞానోదయమైంది. అందరూ కూడా తమ వంతు బహుమతుల్ని ఆ గొల్లబాలునికి ప్రదానం చేశారు. ఇదంతా కూడా ఏమిటి అంటే శని ప్రదోష మహిమే అయి ఉంటుందని చెప్పి చంద్రసేన మహారాజుకు కూడా అర్థమైపోయింది. అర్థమైపోయి పూజాధికారులు ఎలా చేయాలో తెలియకపోయినా సరే, వ్రతాచరణ నియమాలు తెలియకపోయినా సరే, పాటించకపోయినా సరే ఆ గొల్లెత రాజమాత అయింది. శని ప్రదోష కాలంలో పూజించినటువంటి పుణ్య ప్రభావంతో ఆ గొల్లెత కుమారుడు రాజైపోయాడు. కాబట్టి నువ్వు మాత్రం ఏమాత్రం కూడా నువ్వు సందేహించకుండా ఈశ్వరుణ్ణి శంభుని పూజించు అని చెప్తాడు అని అంబికకు చెప్పగానే ఆమె కుమారుడి తలపై ఆయన శ్రీపాద శ్రీ వల్లభులు ఇలా చేయి పెడతారనమాట. ఎప్పుడైతే ఆయన అమృతహస్తం పైన పెట్టారో వెంటనే ఆ స్పర్శ వల్ల అతడు తక్షణమే మహాపండితుడైపోయాడు. వేదశాస్త్రాల గురించి అనర్గళంగా ప్రసంగించడం మొదలుపెట్టాడు. అంబిక ఆశ్చర్యపోయింది. అప్పుడు శ్రీపాద శ్రీవల్లభుల ఆమెపై తన కరుణా వీక్షణాలను ప్రసరిస్తూ ఆమెని ఆశీర్వదించారు. అప్పుడు పరిశీలనగా చూసింది అంబిక, శ్రీవల్లభుల వారు ఇంకా బాలకులే. తర్వాత దివ్యకాంతులతో వెలిసేటటువంటి ముఖవర్చస్సుతో చూస్తున్న వర్చస్సును చూసేసరికి ఆమెకి దివి నుంచి భువికి దిగి వచ్చినటువంటి దివ్య పురుషుడితను సామాన్యుడు కాదు అని అంబికకు అర్థమైంది. అందుకే మనసులో ఇలా అనుకుంది, ఈ బాలకుడు సామాన్యుడు కాదు, ఒకానొక విశేష కార్యకారణాచరణం కోసం ఆయన అవతరించినటువంటి మహానుభావుడు, ఈ మానవదేహాన్ని ధరించి భూమికి వచ్చినటువంటి దత్తాత్రేయ స్వామివారినా అనుకుంటూ శ్రీవల్లభుల వారి పాదాలకు నమస్కరించింది. అయ్యా, నీవే మా కులదైవం, నీవు శని ప్రదోష కాలంలో ఈ మూఢబాలకునికి జ్ఞానోదయం కలిగించావు కాబట్టి నిన్ను కూడా శని ప్రదోష కాలంలోనే పూజించి నేను తరిస్తాను అని చెప్పి తన మనసులో ఉన్నటువంటి కోరికను చెప్పింది. నాటి నుంచి ఇప్పుడు వరకు కూడా ఈ యొక్క శని ప్రదోష సమయంలో కనుక శ్రీపాద వల్లభుల్ని పూజించడం అనేటటువంటి వ్రతాలు అనేటటువంటి ఆ సాంప్రదాయం అక్కడి నుంచి వచ్చిందనమాట. ఫలితంగా ఏం జరిగిందంటే అంబికపుత్రుడు మహాజ్ఞానైపోయాడు. ఆ విధంగా ఎవరైతే గురుదేవుల ఆశీస్సులు మీకు లభిస్తాయో వాళ్ళంతా కూడా ధన్యాత్ములు, సుఖ సంతోషాలతో ఉంటారు, పుత్రపౌత్రాభివృద్ధి కలుగుతుంది. శుభమస్తు.